ఓం నారాయణ ఆది నారాయణ. నేను దర్శించిన మహాత్ములు అవధూత శ్రీ వెంకయ్యస్వామి. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. శ్రీ అవధూతాయ నమః. అధ్యాయం నాలుగు, యజ్ఞఫలము. ప్రజలలో భగవంతుని పట్ల శ్రద్ధాభక్తులు, సాటి జీవుల పట్ల ప్రేమ, సాటివారి పట్ల ధర్మాచరణ లోపించినప్పుడు అనావృష్టి వంటి అరిష్టాలు ఏర్పడతాయని శాస్త్రం. అటువంటప్పుడు మహాత్ములు చేసే యజ్ఞాలు, తపస్సుల వలన కొంత పాపం నశించి ప్రకృతి కరుణిస్తుందని కూడా ఋషులు చెప్పారు. కారణం, సద్గురువు సకల దేవతా స్వరూపం, దేవతలందరూ వారికి అధీనులే. అందుకే ఒకసారి సాయిబాబా కేకలు వేయగానే గాలి వాన ఆగిపోయాయి. ఆయన మందలించగానే ఉవ్వెత్తున లేచిన అగ్ని ఉపశమించింది. ఆయన ఆగమని చెప్పగానే కూలిపడనున్న మసీదు కప్పు నిలిచిపోయింది. అలాంటి లీలలు స్వామి వద్ద కూడా జరిగేవి. ఒకసారి తలుపూరులో మబ్బు పట్టి బాగా వర్షం పడబోతున్నది. అప్పుడు స్వామి సేవకులు, ఇక్కడ ఇల్లు కూడా లేదే, మన వస్తువులన్నీ తడిసిపోతాయి అన్నారు. వెంటనే స్వామి కొంతసేపు తంబూరా మీటి, వీరరాఘవ, ఇక్కడ మేమున్నామని తెలియదా? మేము మా సామాను ఏమైపోవాలి అని దబాయించారు. ఐదు నిమిషాలలో మేఘాలు చెదిరిపోయాయి. అలానే ఒకప్పుడు మద్రాసు రాష్ట్రానికి చెందిన భక్తులు రెండు సంవత్సరాలుగా తమ ప్రాంతంలో వర్షాలు లేవని స్వామికి చెప్పుకున్నారు. భగవంతునికి అర్జీ వ్రాయించండయ్యా అని చీటీ వ్రాయించి తొడ క్రింద పెట్టుకుని ఐదు రోజులు నిద్రాహారాలు మాని కూర్చున్నారు స్వామి. ఐదవ రోజున ఆ ప్రాంతంలో వర్షం పడి చెరువులు నిండాకనే స్వామి గంజి త్రాగారు. ఒకసారి కలిచేడులో అనావృష్టి వలన పశువులకు గడ్డి లేక చిత్తు కాగితాలు ఎండుటాకులు తింటున్నాయి. స్వామి రెండు రోజులు నీరైనా ముట్టక, ఒరేయ్ బండ్లు నిలపండి, పిల్లకట్టంతా వెళుతున్నారే, నాకు కోపమొస్తే జరిమానా వేస్తాను అని అరుస్తూ కూర్చున్నారు. మూడవ రోజున ఆయన స్నానం చేసి గంజి త్రాగగానే వర్షం కురిసి చెరువులు నిండాయి. తలుపూరు శివాలయంలో స్వామి ఉండగా ఒకనాడు దట్టంగా మబ్బులు కమ్మి ఉరుములు చినుకులు ప్రారంభమయ్యాయి. ఆయన వద్దనున్న సేవకుడు స్వామిని లోపలికి తీసుకువెళ్ళడానికి తోడు ఎవరూ లేరు అని విన్నవించుకున్నాడు. స్వామి తమ ముందు చాప వేయించి, ఉండయ్యా మబ్బు కట్టాలి అని కొంతసేపు మబ్బుకేసి చూశారు. ఆ మేఘాలు ఉరుములు చినుకులు పోయాయి. పంతొమ్మిది వందల డెబ్భై ఏడో సంవత్సరంలో ఒకరోజు నాగయ్య, స్వామి వాన ఎప్పుడు కురుస్తుంది అని అడిగాడు. స్వామి, ఈ సంవత్సరం ఒకటిన్నర నెలకు ఒకసారి, రెండు నెలల ఇరవై రోజులకు ఒకసారి, మూడు నెలల ఐదు రోజులకు ఒకసారి పైవారు కురిపించే వాన అంతేనయ్యా అన్నారు. అలా అయితే గొడ్డు పిల్ల చచ్చిపోతారే అన్నాడు నాగయ్య.
అలా అయితే మనమన్నా కష్టపడి కురిపించుకోవద్దయ్యా అన్నారు స్వామి. అతను గంజి త్రాగమంటే, అనుకున్న పని అయితే గదయ్యా, నీరు త్రాగాలి అని ఆయన ఆరు రోజులు నిద్రాహారాలు మాని బండి ఆపండయ్యా అని అరుస్తూ ఆసనమైనా మార్చకుండా కూర్చున్నారు. ఆరవ రోజు ఆయన కోరిక మేరకు వారిని స్నానం చేయించి కూర్చోబెట్టగానే ఆయన పకపకా నవ్వుతూ, గడ్డ పెళ్ళగించుకున్నదయ్యా అన్నారు. మరుక్షణమే కుంభవృష్టి ప్రారంభమైంది. ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నెల్లూరు జిల్లా అంతటా అతివృష్టి వలన చేలలోని కుప్పలు కూడా కొట్టుకొని పోయి అపారమైన నష్టం కలిగింది. కానీ స్వామి వేంచేసిన గొలగమూడిలో పెద్దగా వర్షం పడలేదు. ఆ గ్రామంలో ప్రజలు చేసే నిరతాన్నదానం, వారి భక్తి శ్రద్ధలే ఇందుకు కారణం. వర్షాలే కాదు, పంచభూతాలు కూడా మహాత్ముల ఆదేశాలకు కట్టుబడతాయి. సాయిబాబా నీటితో దీపాలు వెలిగించారు. షిరిడీలో ఒక నీటి కుండను తట్టి వందల మైళ్ళ దూరాన ఉన్న నాగపూర్లో నిప్పంటుకున్న కుటీరాన్ని ఆర్పివేశారు. తమ ఆశీర్వాద బలంతో ఇమాంబాయి అనే భక్తుణ్ణి వరదలో నిండుగా పారుతున్న నది మీదుగా నడిపించి అవతల గట్టుకు చేర్పించారు. అలానే బోయినపల్లి గ్రామం వద్ద కొందరు భక్తులు స్వామితో, బ్రహ్మంగారి భార్య గోవిందమ్మ నీటితో దీపాలు వెలిగించిందట అన్నారు. ఆయన చెంబుతో వారికి నీరిచ్చి, మీరు కూడా వెలిగించుకోండి అన్నారు. ఆ నీటితో దీపాలు వెలిగాయి. ఒకసారి స్వామి కలిచేడులో నరసారెడ్డి గారింటికి వచ్చి వంట వసారాకు రేకులు వేయించమన్నారు. తనకు ఆర్థికంగా శక్తి లేదని ఆ ఇల్లాలు చెప్పుకుంటే ఆయన, పైవాండ్లు చూసుకుంటారులే అన్నారు. ఐదు రోజుల తర్వాత ఆ ఇల్లాలు వంట చేస్తుండగా నూనె బాండలికి చిల్లిబడి నూనె పొయ్యిలోకి కారుతున్నది. అయినా ఆమె ఒక బేసిన్ తెచ్చి ఆ బాండల్లోని నూనె అందులో పోసుకునేదాకా పొయ్యిలో మంటలు లేవనే లేదు. నరసాపురంలో ఒక రైతు తన పొలంలో బావి త్రవిస్తే నీళ్లు పడలేదు. అతడు స్వామిని తీసుకెళ్తే ఆయన బావిలో టెంకాయ కొట్టి కొద్దిగా త్రవ్వించి వచ్చారు. తెల్లవారేసరికి బావి నిండా నీరూరింది. నాగుల వెలటూరులో రామానాయుడు బావి త్రవ్విస్తుంటే పద్దెనిమిది అడుగులలో బండపడింది. ఆ ప్రాంతంలో ముప్పై అడుగులు త్రవ్వితే గాని నీరు పడదు. స్వామితో చెబితే నాలుగు రోజులు నిండుకుండలోని అన్నం కొంచెం బావిలో వేసి మరి నాలుగు రోజులు పని ఆపి చూడు అన్నారు. ఎనిమిదవ రోజు పని మొదలు పెడితే బండ మెత్తగా తెగిపోయింది. కల్లూరు రాజపాలెంలోని ఎరుల రాజుగారి బావిలో వేసవికాలం నీరుండదు. వర్షాకాలం నీరు పురుగులు పట్టి వాసన కొడుతుంది. ఒకరోజు స్వామి ఆ బావిలో మునిగొచ్చారు. అప్పటి నుండి అందులో తరుగు లేకుండా మంచి నీరున్నది.
పాలకొండి సుబ్బారెడ్డి ఒక జమ్మిమాను కొట్టేశాడు. అదెంతో బరువుగా ఉన్నా స్వామి ఆదేశించిన ప్రకారం అతడు దానిని నెత్తికెత్తుకున్నాడు. కానీ కృంగిపోతున్నాడు. స్వామి దానిని దింపించి తమ చేతికర్రతో పదిసార్లు పొడిచి, ఇప్పుడెత్తుకో అన్నారు. ఈసారి అదెంతో తేలిగ్గా ఉన్నది. అలానే ఒకరోజు స్వామిని డోలీలో మోస్తున్నారు. ఎప్పుడూ ఎంతో తేలికగా ఉండే ఆయన ఆనాడు అమిత బరువుగా ఉన్నారు. ఆశ్చర్యంతో సేవకులు ఆయనను చూచేసరికి ఆయన నవ్వారు. మరుక్షణమే డోలీ ఎంతో తేలికైపోయింది. ఇట్టి మహాత్ములు జనన మరణ రహితులు. వారికి మృత్యుభయం ఉండదు. సరికదా భక్తులను కూడా మృత్యువు నుండి రక్షించగలరు. ఒకనాటి మధ్యాహ్నం తోటి బొరుగు అనే విషసర్పం స్వామివారి తొడ క్రిందకొచ్చింది. భక్తులు కేకలేశారు. స్వామి, అదేం చేస్తుందిలే, దానిని మీరేమీ చేయవద్దు అన్నారు. తర్వాత దానంతట అదే వెళ్ళిపోయింది. ఒకనాటి రాత్రి రోసిరెడ్డిని పాము గరిచింది. స్వామి అతని వేలును తమ తొడపై ఐదు నిమిషాలు అదింపట్టి, నీ ఒళ్ళు సంజీవమైంది పో అన్నారు. అది మొదలు ఏ విషజంతువు కరిచినా రోసిరెడ్డికి విషమెక్కేది కాదు. ఒకప్పుడు ఎర్లపాడు గ్రామంలో మనుషులు నిష్కారణంగా చనిపోతున్నారు. గ్రామంలో ఏదో దుష్టశక్తి ప్రవేశించిందని భయపడి ప్రజలు ప్రతిరోజు ప్రొద్దుగుంకగానే తలుపులు మూసుకుని ఇండ్లలో కూర్చుంటున్నారు. కొందరు స్వామిని ఆ గ్రామానికి తీసుకెళ్లారు. ఆ రాత్రి భయపడి ఎవరూ తలుపులు తీయలేదు. ఎలాగో ఒక ముసలమ్మ చూసి అందరికీ చెప్పగానే అందరూ ఆయన చుట్టూ పోగయ్యారు. స్వామి కొద్ది రోజులు ఆ గ్రామంలో ఉన్నారు. ఆ తర్వాత ఆ ఊరిలో ఒక్కరు కూడా మరణించలేదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరవ సంవత్సరంలో స్వామి, నీకు సంవత్సరం నాలుగు నెలల ఆరు రోజులకు గండమున్నది, తిరువళ్ళూరు వీరరాఘవస్వామి తప్పిస్తారు అని చీటీ వ్రాయించి చెర్లోపల్లి శేషమనాయుడికిచ్చారు. తర్వాత ఒకరోజు అతడు పొలానికి నీళ్లు పెట్టి దుక్కి దున్నడానికై ఎద్దులను తోలాడు. పొలంలో దిగంగానే ఒక ఎద్దు క్రిందపడి తన్నుకుంటున్నది. దానిని ప్రక్కకు లాగబోతే చేలో కరెంటు అర్థయినట్లు గుర్తించి మెయిన్ ఆపించాడు. తర్వాత చీటీ చూసుకుంటే స్వామి చెప్పిన గడువు ఆ రోజుకు తీరింది. అందుకే తనకు మరణం తప్పిందని అతడు గుర్తించాడు. ఒకనాడు సిద్ధులయ్య కొండ దగ్గర వెంకయ్య అనే భక్తునికి మునికన్యలు కనిపించి స్వామికి మించిన గురువును చూపుతామని పిలిచారు. అప్పటి నుండి తరచూ అతనిని అలానే వేధిస్తుండేవారు. ఒకరోజు అతడు స్వామి సన్నిధిలో ఉండగా కూడా అలానే పిలిచారు. వెంటనే స్వామి అతనిని పిలిచి అతని గుండెపై చరిచి, నీకిక వాటి బాధ లేదు పో అన్నారు. అటు తర్వాత ఆ మునికన్యలు అతని చెంతకు రాలేదు. శ్రీ గురవే నమః. అధ్యాయం నాలుగు యజ్ఞఫలము సమాప్తం. మిగిలిన అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.